Vijay Devarakonda, Rashmika Mandanna త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పటికే ఈ జంటకి నిశ్చితార్థం కూడా జరిగిపోయినట్లు ఫోటోలు, వార్తలు వచ్చాయి. కానీ ఈ జంట వాటిని ఖండించలేదు. మరోవైపు ఆ వార్తలు నిజమే అనేలా సంకేతాలు ఇస్తున్నారు. తాజాగా రష్మిక నటించిన the girl friend movie success meet కి హాజరైన విజయ్ దేవరకొండ అందరి ముందు రష్మికకి ముద్దు పెట్టాడు. ఈ సక్సెస్ మీట్ లో రష్మిక మాట్లాడుతూ, ఈ స్టోరీ విన్న వెంటనే తప్పకుండా చేయాలనిపించింది. ఎందుకంటే భూమా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు నాకు ఎదురయ్యాయి. సాధారణంగా ఒక కథ సీన్ ఎంత ఎమోషన్ చూపించాలో అంతే చూపిస్తా. కానీ మొదటిసారి నా మనసులో ఆత్మలో ఏముందో చూపించా. నిజంగా ఇదొక బెస్ట్ స్టోరీ. ఇలాంటి కథను అందరూ చూడాలని తీసుకొచ్చిన నిర్మాతకు thanks అంటూ ఈ సినిమాను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. విజ్జు విజయ్ దేవరకొండ మొదటి నుంచి ఈ మూవీని ప్రోత్సహిస్తూ వస్తున్నాడు. ఈ సక్సెస్లో భాగస్వామి అయ్యాడు. మొత్తం జర్నీలో నాకు ఎంతో అండగా నిలిచాడు. ప్రతి ఒక్కరి జీవితంలో ఓ విజయ్ దేవరకొండ ఉండాలి, అదొక వరం అంటూ రష్మిక ఎమోషనల్ అయిపోయింది. విజ్జు అని పిలవగానే అందరూ కేరింతలతో హోరెత్తించారు.